హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మైదా పిండితో గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా టేస్టీగా చూపిస్తున్నానండి. ముందుగా కావాల్సినది 1 కిలో మైదా పిండిని తీసుకున్నానండి. ఇందులో కొద్ది సాల్ట్ వేసుకుని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. కొద్ది వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి పిండిని. ఓకే అండి, బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. ఓకే అండి, పిండి అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలండి అన్నీ. ఓకే అండి, చిన్న చిన్నవి కొద్దిగా తీసుకోవాలండి పిండి అనేది. చూడండి, అన్నీ అలా చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఇది గవ్వల చెక్క అండి. ఇలాంటి చెక్క ఉంటే మనం ఈజీగా చేసుకోవచ్చు గవ్వలు అనేవి. ఓకే అండి, సింపుల్గా పైనుంచి కిందికి అట్లా ప్రెస్ చేసినట్టు అనాలండి. చూడండి, షేప్ అయితే వచ్చేసింది. సో అన్నీ అలాగే చేసేసుకోవాలండి. సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద కష్టం ఏమి అనిపించదు. ఓకే అండి, మొత్తం అట్లాగే చేసి పెట్టుకోవాలి. ఓకే అండి, షేప్ అయితే చూడండి బాగా వచ్చినాయి కదా, పైన డిజైన్ కూడా బాగుంది కదండి చూడ్డానికి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైపోయింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఆయిల్లో వేసేసుకోవాలండి ఒక్కొక్కటి. ఓకే అండి, మొత్తం అట్లాగే వేసేసుకోవాలి ఆయిల్లో. ఓకే అండి, ఒక 5 నిమిషాల పాటు స్పూన్తో పాటు ఇటు కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా బ్రౌన్ షేప్లో వచ్చే వరకు వేగనివ్వాలి. ఓకే అండి, బాగా వేగాయి, తీసేసుకుందాం. ఇప్పుడు తీసేసి ప్లేట్లో వేసుకోవాలండి. సో అన్నీ అట్లాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఓకే అండి, కొద్దిగా లేట్ ప్రాసెస్ అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి తినడానికి. ఓకే అండి, అన్నీ చూడండి ఇట్లా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పాకం అయితే పడదాము. నేను కొన్ని చక్కెరతో కొన్ని బెల్లంతో చేద్దామని చూడండి, ఒక కప్పు నిండా బెల్లము, ఒక కప్పు నిండా చక్కెర తీసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నానండి. ఇందులోకి బెల్లం అయితే వేస్తున్నానండి. ఒక కప్పు నిండా, ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలండి. బెల్లం అనేది గడ్డలు గడ్డలు ఉంది కదండి, బాగా కరగాలి.
ఓకే అండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గడ్డలన్నీ కరిగిపోయి మనం వేసిన వాటర్ అన్నీ బాగా ఎగిరిపోయి పాకం అనేది వచ్చేసిద్దండి. పాకం వచ్చిన తర్వాత గవ్వలు అనేది వేసేసుకోవాలి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. ఓకే అండి, గవ్వలు అయితే బెల్లం గవ్వలు రెడీ అయిపోయినాయి. ఓకే అండి, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు అదే కడాయిలో చక్కెర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని కప్పు నిండా చక్కెర వేసుకోవాలండి. చక్కెర కూడా బాగా కరిగిపోవాలండి. కరిగి పాకం అనేది రావాలి. ఓకే అండి, పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు గవ్వలు వేసుకోవాలి. ఓకే అండి, గవ్వలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఓకే అండి, గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి, చక్కెర కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.